శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1974లో Mithila Guru Pujalu అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 29/11/1973న నేను విశాఖ వెళ్ళి మాస్టర్ గారిని కలిసి సైనిక్ స్కూలులోని నా ఇబ్బందులను విన్నవించి తిని. వ్యతిరేకము వలె కాన్పించు పరిసరములలో పరిస్థితులలో తట్టుకొని నిలబడవలెనని వారు నాకు ఉపదేశించిరి. జయరామశర్మాది సోదరులను చూచుటకై నేను గుంటూరు వెళ్ళి వారిని 21/11/1973న కలిసి తిని. సోదరులెల్లరూ నన్ను సాంత్వనపరిచిరి. చేబ్రోలు వెళ్ళి అచట శ్రీరాముని విడువలేక ఆవేశమున ఏడ్చి తిని. సోదరుడు శ్రీ పన్నాల శ్యామసుందరమూర్తి నన్ను ఓదార్చెను. 9/12/1973న విశాఖ వెళ్ళి శ్రీవారిని కలిసి తిని. చిలసవు తాయారు అన్నము వడ్డించినది. రాబోవు సెలవు దినములలో తనతో గడుపుమని మాస్టర్ గారు నన్ను ఆదేశించిరి. చోడవరము మాడుగుల మధ్యలో రోడ్డుకు 5-6 కిలోమీటర్ల దూరములో కొన్ని కొండల నడుమ ఒక లోయ. కొన్ని కొండల నడుమ ఒక లోయటండి. ఆ మిథులను వర్ణన చేస్తూ ఉన్నారు పున్నయ్యశాస్త్రి గారు. మహావృక్ష గుల్మలతాదులతో కూడిన అడవి, ఒక సన్నని చిన్న సెలయేటి ధార, అందలి నీరు మధుదకము, అంటే తీయటి నీరుటండి. మధువు అంటే తేనె కదండి, మధుదకము అంటే కనుక తేనె వంటి నీరట. చూడండి ఎంత చక్కటి ప్రకృతి అందమున్నదో అక్కడ. అందలి నీరు మధుదకము. ఆ ప్రాంతములో కొన్ని ఎకరముల భూమిని దానికి యజమాని అగు అప్పన్న బాబు గారు, అంటే శ్రీ యుఏఎన్ రాజు గారు అంటే ఆయన అసలు పేరు శ్రీ యుఏఎన్ రాజు గారు, యుఏఎన్ అప్పన్న బాబు గారు మాస్టర్ గారికి సమర్పించిరి. కొన్ని ఎకరాలు మాస్టర్ గారికి సమర్పణ చేసుకున్నట్టండి అతను. అతను ఎంతటి అదృష్టవంతుడో చూడండి.
శ్రీవారు ఆ లోయలో ఒక కుగ్రామమును ఆదర్శవంతముగా నిర్మింపదలచిరి. ఒక 100 మంది భక్తుల కుటుంబములను అచట చేర్చి కృషికర్మ గోపాలనము ఆధారముగా గ్రామరాజ్యమును నెలకొల్పదల్చిరి. వారి నడుమ ఆత్మీయమైన పారస్పర్యమును సంఘటిల్ల చేయుటకై ఒక చిన్న సమిష్టి ప్రార్థనా మందిరము, సామూహిక అన్నపూర్ణాలయమును స్థాపింప సమకట్టిరి. ఆ గ్రామమునకు జనక మహారాజు రాజధానియగు Mithila అని నామకరణము గావించిరి. దాని ప్రక్కగా ఒక కొండకు గోవర్ధనగిరి అని పేరిడిరి. సహజమైన ప్రకృతి సౌందర్య శోభతో విరాజిల్లుచున్న ఆ పుణ్య ప్రదేశము పూర్వము ఎవరో ఋషుల తపోవాటిక అయి ఉండవచ్చును. అల్లూరి సీతారామరాజు గారు పర్యటించిన పునీత భూమి అది. ప్రస్తుతము కూడా కొందరు మహర్షులు వివిధ జంతురూపములలో అచ్చట నివసించుచున్నారని శ్రీవారు సెలవిచ్చిరి. ప్రకృతికి దూరమైన నవీన మానవుడు తాను సృష్టించుకున్న సమస్యల వలయములలో చిక్కుకొని ఉన్నాడు. మరలా ప్రకృతితో కలిసి జీవించిన కానీ మానవ మనస్సునందలి కృత్రిమమైన కాలుష్యము తొలగి సహజ స్వచ్ఛ ప్రకృతి విప్పారుట జరగదు. అందులకై ప్రకృతినే తమ నివాసముల వద్దకు తెచ్చుకొనుట ఒక పద్ధతి. అది అంత సఫలము కాదు. అంతకన్నా కృత్రిమ నాగరికతకు దూరముగా ప్రకృతితోనే కలిసి జీవించుట మానవ హృదయమున ఆత్మ సౌందర్యమును ఆవిష్కరింపగలదు. పట్టణములలోని బానిస బ్రతుకులను విడిచి అరణ్య గ్రామమున ఆత్మవిశ్వాసముతో బ్రతుకుటలో మానవుడు శిక్షణ పొందవలయును. నరుడు కల్పించుకున్న ధనముతో ప్రమేయము లేని ప్రకృతి యొక్క సహజ సంపదను నమ్ముకొని బ్రతుకుట నేర్పవలయును. ఒకటిగా కలిసి నడుచుట, ఒకటిగా కలిసి మాటలాడుట, ఒకటిగా ఊహించుట, ఒకే ఆలోచన చేయుట, ఎల్లరి ఆశయము ఎల్లరి క్షేమమగుట, హృదయములొకటి అయి మనుగడ సాగించుట, ఎల్లరూ కలిసి సంపదను, ప్రేమను, ఆనందమును పంచుకొనుట, ఇవి వేదకాలము నాటి పల్లెసీమల పద్ధతులు.
వీనిని ఆదర్శముగా కొని మిథిలను శ్రీవారు నిర్మింపదలచిరి. ఇంత ఎలా మాస్టరుగారే ఆత్మగా వారి వెలుగునందు కిరణములై 100 కుటుంబముల వారు మధురమైన మనుగడ సాగించుట వారి ఆశయము. క్రమక్రమముగా కుల మత జాతి దేశములకు అతీతముగా నేల అంతయు ఇట్టి గ్రామములతో నిండుట వారి అవతార ప్రయోజనము. మానవ ప్రయత్నముగా Mithila గ్రామముతో వారు తమ కృషి ప్రారంభించిరి. అది ఎంతవరకు సఫలమగును అన్నది వారి అనుచరుల సాధనలోని దీక్ష పారస్పర్యములపై ఆధారపడి ఉన్నది. లోకహితార్థ కర్మ అయినను దానిని అనుష్ఠించుటతోనే మాస్టర్ గారికి పని, అంతేగాని దాని సాఫల్యముతో వారికి సంబంధము లేదు. ఏ స్థాయిలోనూ వారికి వ్యామోహము లేదు. ఏమైనను వారి ఆశయము ఎప్పటికైనను నెరవేరి తీరును. శ్రీరామకృష్ణ పరమహంసయు తన భక్తులకు అప్పుడప్పుడు ప్రకృతి సుందర ప్రదేశములందు ఏకాంత సాధనను విధించెను. మిథిలలో తాము ప్రవేశపెట్టదలిచిన 100 కుటుంబముల వారిలో ఎందరిని ఎవరెవరిని శ్రీవారు ఎంపిక చేసిరో నాకు తెలియదు. కానీ వానిలో నా కుటుంబము ఒకటి అని మాత్రము నాకు వారు ఎరుకపరిచిరి. మిథిలలో గ్రామ నిర్మాణము తరువాత తాము నెలకొల్పబోవు విద్యాలయమున ఆచార్యుడిగా నన్ను ప్రతిష్ఠింప తలచిరని నాతో సెలవిచ్చిరి. అందులకు నేను నిండు మనసుతో నా సమ్మతిని తెలిపితిని. వారిచే నియోగింపబడుట నా ధన్యత. అసలు సైనిక స్కూలులో నన్ను ప్రవేశపెట్టుట Mithila విద్యాలయమున చేర్చుటకు సోపానమేమో అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. 18/11/1973న మాస్టర్ గారి ఆదేశానుసారము అనగా 1974 గురు పూజలకు ముందే నేను, జయరామశర్మ, రాముడు మామయ్య మిథిలలో శ్రీవారు నెలకొల్పిన ఆశ్రమమును దర్శించితిమి. అంటే అప్పటికే ఆశ్రమం లాంటి దాన్ని నెలకొల్పారండి మాస్టరు. ఆశ్రమములో అప్పటికే శ్రీ తూమాటి బ్రహ్మయ్య, శ్రీ కృష్ణయ్య మున్నగు భక్తులు శ్రీవారి ఆనతిన వసించుచుండిరి. నేను వెళ్ళినప్పుడు ప్రసంగము గావించి తిని. మాస్టర్ గారి వెంకటేశ్వర త్రిశతి నుండి కొన్ని శ్లోకములను, శ్రీపతి శతకము నుండి కొన్ని పద్యాలను భక్తితో గానము గావించి తిని.
శ్రీవారి ఆనతిన ఎల్లరు భక్తులము సంకీర్తనములో పాల్గొంటిమి. ఆపై మువ్వురము విశాఖ చేరితిమి. అప్పటికే అనగా 10/1/1972 నాటికే శ్రీపతి శతకము ముద్రితమైనది. నేను అందలి కమనీయ పద్యములను కొన్నిటిని కంఠస్థము గావించి ప్రతిదినము పాడుకొనసాగితిని. ఆ పారాయణము ఇప్పటికిని కొనసాగుచునే ఉన్నది అంటున్నారండి. అది 1974 జనవరి 10వ తేదీ. నేను కోరుకొండ నుండి అనకాపల్లి చేరితిని. రాముడు మామయ్య, రఘురాం గుంటూరు నుండి అనకాపల్లి వచ్చి నన్ను కలిసిరి. ఒక చిన్న ప్రమాదమునకు గురి అయితిని. వైద్యాలయమున కాలికి చికిత్సనంది కట్టు కట్టించుకొని మిత్రులిరువురితో కలిసి Midhila కు బయలుదేరి తిని. బస్టాప్ నుండి కాలిబాటన సుమారు 5 కిలోమీటర్లు నడిచి గమ్యస్థానమును చేరితిమి. అప్పటికి సుమారు రాత్రి 7 గంటల సమయమైనది. గుంటూరు నుండి సోదర భక్త బృందము శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, పన్నాల సోదరత్రయము, రాంపిచ్చయ్య, కృష్ణప్రసాదు దంపతులు, సాంబశివ శర్మ గారు అరుగుదెంచిరి. మిత్రులు చాగంటి సాంబశివరావు గారు, మరిపూడి వీరయ్య గారు ఏతించిరి. మేము కొందరము వెంటనే గోవర్ధనగిరి ఎక్కి దిగితిమి. చేరినది Mithila, ఎక్కినది గోవర్ధనగిరి. ఒకటి సీతాదేవి పుట్టినిల్లు, వేరొకటి శ్రీకృష్ణుడు తన వ్రేలి మీద ఎత్తినది. పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు కూడా శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారితో కలిసి చేరిరి. సదస్యుల వసతికై కొన్ని శిబిరములే ఏర్పాటైనవి. విద్యుత్తు, నీరు మున్నగు సౌకర్యములు ఆ కొండలోయలో సమకూర్చబడినవి. శీతల వాయువులు మమ్ములను స్పృశించి హాయిని గూర్చుచున్నవి. ఆ రాత్రి కొండపై 2-3 కొండముచ్చులు కనపడినవి. ఆంధ్రదేశమున గల మాస్టర్ గారి అనుచర బృందము అరుగుదెంచిరి కదా. ఎవరో ఒకరిద్దరు ఈ కొండముచ్చలపై చిన్న రాళ్లు విసిరిరి. అవి అదృశ్యములైనవి. మాస్టర్ గారు అది గమనించి ఒక హెచ్చరికను గావించిరి. మహర్షులు కొందరు కొండముచ్చుల రూపములోనూ ఎలుగుబంట్ల రూపములోనూ ఈ పుణ్యభూమిలో విహరించుచు మునులను ఆశీర్వదించుటకై గోచరించుచున్నారు. వారిని బాధించుట దుష్కర్మ అగును.
వారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించుట చేయవలెను. నేను శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారు మాస్టర్ గారి సూచనను అనుసరించి ఆ మహర్షులకు మృక్కితిమి. మరునాడు ఉదయము వేకువజాముననే లేచి భక్తులెల్లరూ పవిత్రమైన సెలయేటి ధారలలో స్నానమాడితిమి. 6 గంటలకు దారు నిర్మితమైన వేదికపై ఆసీనులైన మాస్టరు గారు ప్రణవగానమును త్రిస్తోభముగా ఉచ్చైస్వరమున గావించుచుండగా అది సదస్యులెల్లరి వంతతో కలిసి లోయలో ముర్మురితమైనది. పంచభూతముల స్వచ్ఛత మమ్ములను ఆవహించినది. శ్వేతాంబరధారి అయిన మాస్టర్ గారు విశాలాంబరపు నీడ క్రింద మమ్మలను ఉద్దేశించి ప్రాభాత భానుని హిరణ్మయ కాంతి ప్రసారము నడుమ సవితృమండల మధ్యవర్తిని ఉద్దేశించి ప్రేయరు గాయత్రిని పలుకుచుండగా వారొక వేదర్షిగను ఆ ప్రదేశము హిమాలయ పర్వత సీమలలోని ఒక ఋష్యాశ్రమముగను కానుపించినది. చూడండి ఎంత చక్కగా వర్ణన చేస్తున్నారో పున్నయ్య శాస్త్రి గారు. ఈ గురు పూజలలో పాల్గొన్న వారిదే భాగ్యము. అది వేరొక లోకము. పూర్తిగా ఐహికములగు తలంపులను కరిగించుకున్న ఆనంద కాననమది. అసలే హేమంతము, ఆ పైన కొండలోయ నుండి లతావృక్ష నికుంజముల మీదుగా వీచుచున్న మెల్లమెల్లని అచ్చమైన చల్లని పిల్లగాలి. మంచుతెర నేలతల్లికి వస్త్రము వలె శోభిల్లుచున్నది. లోయ నడుమ నుండి బాలభానుడను పిల్లవాడు తొంగిచూచుచున్నాడు. మాస్టర్ గారి చల్లని చూపులు, చల్లని పలుకులు, అందు జ్ఞానప్రకాశములు. ఇప్పుడు మాస్టర్ గారు ఆకాశపురుషుడని అనిపించకుండునా? ఇక ఈ 3 రోజులలోనూ జరిగిన కొన్ని ముఖ్య సన్నివేశములను గుర్తున్న మేర ఇచ్చట పొందుపరచుచున్నాను. ఒకరోజు సాయంకాలము వేదికపై మాస్టర్ గారు ఆసీనులై ఉండగా సభా పార్శ్వము నుండి ఒక నల్ల త్రాచుపాము వేదికపైకి ఎక్కి మాస్టర్ గారి వెనుకగా కొలది నిమిషములు నిలిచి ఆపై వెనుదిరిగిపోయెను.
మాస్టర్ గారు దానిని ఏమీ చేయవద్దనియు దానిని చూచి భయపడవద్దనియు సదస్యులను హెచ్చరించిరి. బహుశా వారే ముందే సూచించినట్లుగా ఒక ఋషి ఆ సర్పరూపమున వేదికపైకి వచ్చి మాస్టర్ గారి దివ్యమూర్తిని వీక్షించుటయు మమ్ములను ఆశీర్వదించుటయు జరిగి ఉండవచ్చును. సినీ నటుడు కృష్ణగారు మన Midhila కు దగ్గరలో పాడేరు ప్రాంతమున అల్లూరి సీతారామరాజు అను సినిమాలోని కొన్ని దృశ్యములను చిత్రీకరించుచున్న రోజులవి. ప్రముఖ నటుడు జగ్గయ్య గారు కృష్ణగారితో కలిసి ఇంతకు పూర్వము కొన్ని పర్యాయములు మాస్టర్ గారిని కలిసి వారి ఆశీర్వచనములను అభ్యర్థించిరట. అంటే జగ్గయ్య గారు కృష్ణగారితో కలిసి వచ్చారటండి, మాస్టర్ ఆశీస్సుల్ని అభ్యర్థించారట. గ్రంథ పఠనాసక్తి మెండుగా గల జగ్గయ్య గారు మాస్టర్ గారి వద్ద నుండి కొన్ని ఆధ్యాత్మిక గ్రంథములు కొనిపోయి చదివి తిరిగి ఇచ్చుచుండెడి వారని తెలిసినది. ఈ ఇరువురు నటులు మాస్టర్ గారిపై ఉన్న గౌరవముతో పాడేరు ప్రాంతము నుండి Mithila గురుపూజలకు వచ్చుచున్నారని ఒకరోజు ఉదయము 10 గంటల ప్రాంతమున పుకారు పుట్టినది. సభలోని వారి అభిమానులెవరో ఈ వార్తను ఇంకొకరి చెవిన వేసిరి. అది కొలది నిమిషములలో సభ అంతయు ప్రాకినది. ఇక చెప్పునదేమున్నది, అసలే ఆంధ్రులము, కలకలము రేగినది. మాస్టర్ గారు నిర్వహించుచున్న కార్యక్రమము నుండి కొందరి దృష్టి మరలి ఈ నటుల రాక కొరకు నిరీక్షింపసాగినది. కొందరు వెనిదిరిగిరి, కొందరు లేచిరి, కొందరు నడుము వరకు లేచిరి, కొందరు కూర్చుండియే మనస్సున ఈ ఇరువురు నటుల రాకను ధ్యానించుచుండిరి. కొందరు కొంచెము నడుము ఇటు త్రిప్పి మరలా తమను తాము సర్దుకొని తాము వచ్చిన లక్ష్యమునందు మాస్టర్ గారి యందు దృష్టి నిలిపిరి. వీరిలో నేనొకడను. మరికొందరు మాస్టర్ గారి కార్యక్రమము నుండి మనస్సును ప్రక్కకే మరల్చక అందు నిమగ్నులై ఉండిరి.
మాస్టర్ గారు ఈ దృశ్యమునకు సాక్షిగా నిలిచిరే కాని ఎట్టి మందలింపులు చేయలేదు. ఇంతలో ఈ సినీ నటులు వాళ్ళు వచ్చుటలేదు అను వార్త ఒకరిని చేరి సభ అంతయు వ్యాపించినది. సర్దుమణిగెను. సదస్యులు యథాపూర్వ స్థితికి చేరుకొనిరి. తమ మనశ్చాంచల్యమునకు సిగ్గుపడి ఒకరినొకరు చెప్పుకొనకుండా ఎవరికి వారే తమలో తాము పశ్చాత్తాపపడిరి, పరిశుద్ధులైరి. ఇదంతయు శ్రీవారి లీలా విభూతి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. 1974 Mithila Guru Poojalu అనేటువంటి అంశంలో ఉన్నాము మనం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.